Anaganagaa చోళరాజ్యంలో కంచరూరు అనే ఒక అందమైన గ్రామం ఉండేది. అక్కడ మనకంచార నాయనారు అనే గొప్ప శివభక్తుడుండేవారు. ఆయన ఎంత మంచివారంటే, శివభక్తులు కనిపిస్తే చాలు, వారు ఏమీ అడగకముందే వారి కళ్లలోని కోరికను కనిపెట్టి మరీ సేవ చేసేవారు. చాలా కాలం తర్వాత ఆయనకొక ముద్దుల కుమార్తె పుట్టింది. ఆ పాప అంటే ఆయనకు ప్రాణం. కాలం గడిచింది, పాప పెద్దదయింది. ఆమెకు పెళ్లి నిశ్చయించారు. పెళ్లిరోజు రానే వచ్చింది. ఇల్లంతా పూలతో తోరణాలతో ఎంతో సందడిగా ఉంది. సరిగ్గా అప్పుడే ఒక వింతైన సాధువు అక్కడికి వచ్చారు. ఆయన ఒళ్లంతా విభూతి, మెడలో ఎముకల దండలు, తలపై పెద్ద జటాజూటంతో చాలా తేజోవంతంగా ఉన్నారు. ఆయన ఎవరో కాదు, భక్తుడిని పరీక్షించడానికి వచ్చిన ఆ పరమశివుడే. నాయనారు ఆ సాధువును భక్తితో ఆహ్వానించి పెళ్లికూతురైన తన కుమార్తెను పిలిచి ఆయన కాళ్లకు నమస్కారం చేయమన్నారు. అప్పుడా సాధువు పాప జుట్టును చూసి ఇలా అన్నారు.
నాయనారు, నీ కుమార్తె కేశాలు చాలా బాగున్నాయి. వీటితో నా జన్యం పంచవటి తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది.
సాధారణంగా ఎవరైనా ఏమనుకుంటారు? అయ్యో, ఈరోజే పెళ్లి కదా, పెళ్లికూతురు జుట్టు కత్తిరిస్తే ఎలా అని ఆలోచిస్తారు కదా. కాని మనకంచార నాయనారు అలా ఆలోచించలేదు. భక్తుడడిగారు, అది తీర్చడం నా కర్తవ్యం అనుకున్నారు. వెంటనే కత్తి తీసుకుని ఏమాత్రం సంకోచించకుండా తన కుమార్తె అందమైన జుట్టును కత్తిరించి ఆ సాధువుకి ఇచ్చేశారు. ఆశ్చర్యం! పెళ్లికొడుకు బంధువులందరూ అక్కడికి వచ్చి చూసి షాకయ్యారు. జుట్టులేని అమ్మాయిని పెళ్లి చేసుకోవడమేంటి అని పెళ్లికొడుకు కొంచెం సందేహించాడు. ఆ భక్తికి మెచ్చిన ఆ సాధువు మాయమయ్యి ఆకాశంలో పార్వతీ పరమేశ్వరులు నందివాహనంపై ప్రత్యక్షమయ్యారు. శివుడు ఆ పాపను ఆశీర్వదించగానే మాయా! కత్తిరించిన జుట్టు మళ్లీ మునుపటిలాగే ఎంతో అందంగా వచ్చేసింది. నాయనారు భక్తికి మెచ్చిన శివుడు వారిని ఆశీర్వదించగా ఆ పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. భగవంతుడిమీద నమ్మకంతో చేసే త్యాగం ఎప్పుడూ వృధాపోదు.